1945 రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయి అమెరికాకు లొంగిపోయింది. భరతమాత స్వతంత్రం కోసం జపాన్తో కలిసి బ్రిటిష్ వారిపై నేతాజీ ఆజాద్ హింద్ ఫౌజ్ యుద్ధం చేసింది. జపాన్ లొంగిపోయాక బోస్ని అప్పగించాలని బ్రిటిష్ సర్కార్ ఒత్తిడి చేసింది. జపాన్ లొంగే నాటికి సుభాష్ సింగపూర్లో ఉన్నారు. అప్పటికే బ్రిటిష్ సైన్యాలు సింగపూర్ దగ్గరలో ఉన్నాయి. అప్పటికప్పుడు తప్పించుకోకపోతే బోస్ ఉద్యమానికే కాదు, ప్రాణాలకే ప్రమాదం. అందుకే రష్యాకు వెళ్లాలని బోస్ నిర్ణయించుకున్నారు. అప్పటికి జపాన్ ఆధీనంలోనే ఉన్న మంచూరియాలో రష్యా సరిహద్దు ఉంది. అక్కడి నుంచి రష్యాకు వెళ్లి వారిని ఎలాగో అలా ఒప్పించి ఆజాద్ హింద్ ప్రభుత్వానికి ఊపిరిపోయాలన్నది బోస్ ఆలోచన. ఇదే జరిగితే సోవియట్ సైన్యాలు, ఐఎన్ఏ కలిసి ఆఫ్ఘాన్ బోర్డర్ నుంచి భారత్లోకి ప్రవేశించి బ్రిటిష్ సైన్యాల పని పట్టాలని బోస్ ప్లాన్. కానీ విధి మరోలా ఉంది. జపాన్ లొంగిపోయాక బోస్ ఆపరేషన్ గురించి తెలిస్తే అమెరికన్స్ ఊరుకోరు. అందుకే అత్యంత రహస్యంగా బోస్ మంచూరియాకి వెళ్లాలని అనుకున్నారు. 1945 ఆగస్టు 15 రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోయినట్లు జపాన్ ప్రకటించింది. జపాన్ రాజు అమెరికన్ సైన్యాల ముందు తలవంచాడు. అప్పటికి సింగపూర్లో ఉన్న netaji ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా దళాలకు దొరకకూడదని అనుకున్నారు. ఆగస్టు 17 ఆ రోజున netaji తన అనుచరులతో కలిసి సింగపూర్ నుంచి బ్యాంకాక్ మీదుగా సైగాన్ చేరుకున్నారు. సుభాష్ తన ముఖ్య అనుచర సైనికులైన హబీబుర్ రహమాన్, అయ్యర్ సహా అందరితో కలిసే మంచూరియా వెళ్లాలనుకున్నారు. సైగాన్ నుంచి బయలుదేరే విమానంలో ఒకే ఒక సీటు ఉంది. గట్టిగా బతిమాలితే మరో సీటు మాత్రం అడ్జస్ట్ చేయగలిగారు అప్పటి జపాన్ అధికారులు. అలా సుభాష్ చంద్రబోస్, హబీబుర్ రెహమాన్ ఇద్దరూ సైగాన్ విమానం ఎక్కారు. వారితో పాటు స్వతంత్ర పోరాటం కోసం ప్రజలు చందాలుగా ఇచ్చిన కోట్ల విలువ చేసే బంగారం కూడా ఉంది. మొత్తం 6 పెట్టెల్లో బంగారం ఉండేది. వాటిలో 4 పెట్టెలు మాత్రమే విమానంలో పట్టాయి. స్వతంత్ర పోరాటం కోసం 80 కిలోల బంగారాన్ని netaji పట్టుకెళ్లారు. మిగిలిన 2 పెట్టెల్లో 40 కిలోల బంగారం ఉంది. ఆ బంగారాన్ని సుభాష్ తన అనుచరులకిచ్చి జాగ్రత్తగా తీసుకురమ్మన్నారు. ఆ తర్వాత ఆ కోట్ల రూపాయల బంగారం ఏమైందో ఎవరికీ తెలియదు. అలాగే యాక్సిడెంట్ తర్వాత 14 కిలోల బంగారమే దొరికింది. మిగిలిన బంగారం ఏమైందో తెలీదు. అదో పెద్ద గోల్మాల్. అలా అందరికీ జై హింద్ చెప్పి ఆ గ్రేట్ వారియర్ విమానమెక్కారు. ఆ విమానం Mitsubishi company double engine bomber flight. ఆ విమానంలో పైలట్లకు మాత్రమే సీట్లుంటాయి. మిగిలిన వారందరూ కింద కూర్చోవాలి. అలా బోస్, రహమాన్ ఇద్దరు కిందే కూర్చున్నారు. 1945 ఆగస్టు 17న తౌరాన్ అనే ప్రాంతంలో విమానం ఆగాల్సి వచ్చింది. 1945 ఆగస్టు 18 మధ్యాహ్నం 1 గంటకు బోస్ ప్రయాణిస్తున్న విమానం తైవాన్ రాజధాని తైహులో దిగింది. ఇప్పటి తైపేనే ఆనాటి తైహు. అప్పట్లో తైవాన్ జపాన్ ఆధీనంలో ఉండేది. మధ్యాహ్నం 2:30కి బోసు బృందం బయలుదేరాలి. టేకాఫ్కి కాసేపటి ముందు విమానాన్ని చెక్ చేస్తే ఎడమవైపు ఇంజిన్ కొంచెం షేక్ అవుతోంది. అప్పటి వరకు ఆ విమానానికి ఆ సమస్యే లేదు. ఏదో చిన్న సమస్య అనుకొని విమానాన్ని టేకాఫ్ చేశారు పైలట్. టేకాఫ్ జరిగిన కొద్దిసేపటికే పెద్ద ప్రమాదం జరిగిపోయింది. ఎడమవైపు ఉన్న ఇంజిన్ పేలిపోయి విమానం కూలిపోయింది. ఆ విమానంలో ఉన్న జపాన్ సిబ్బంది స్పాట్లోనే మరణించారు. ఆ రోజు జరిగిన ఘటనకి ప్రత్యక్ష సాక్షి సుభాష్ చంద్రబోస్తో పాటు ఉన్న హబీబుర్ రెహమాన్. విమానం కూలిన వెంటనే netaji మంటల్లో చిక్కుకున్నారు. హబీబుర్ రెహమాన్ మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. దగ్గరలో ఉన్న మిలిటరీ హాస్పిటల్కి సిబ్బంది తీసుకువెళ్లారు. ఎంత ప్రయత్నించినా ఆయన ప్రాణం కాపాడలేకపోయారు. 1945 ఆగస్టు 18 రాత్రి 9-10 గంటల మధ్య మహోన్నత స్వతంత్ర సమర యోధుడు, విజనరీ, the great patriot, స్వతంత్ర భారతదేశానికి ప్రధాని కావడానికి సకల అర్హతలు ఉన్న అద్భుత నాయకుడు సుభాష్ చంద్రబోస్ అమరులయ్యారు. ఇది సుభాష్ చంద్రబోస్ గురించి, ఆయన డెత్ మిస్టరీ గురించి వినిపించే స్టోరీ. ఇది కట్టుకథ అని, సుభాష్ ఆనాడు మరణించలేదని, లేదు ఆయన మరణం నిజమేనని ఎవరికి వారు దశాబ్దాలుగా చెప్తూనే ఉన్నారు. కానీ ఎవరూ ఒక సరైన కన్క్లూజన్ మాత్రం ఇవ్వలేకపోయారు. సరైన ఒక్క ఎవిడెన్స్ కూడా చూపించలేకపోయారు. స్వతంత్రం వచ్చాక బోసు అదృశ్యం గురించి మన ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ప్రభుత్వాలు వేసిన కమిషన్లు, కమిటీలన్నీ పాలిటిక్స్ ప్రకారమే నడిచాయి. వాటి వల్ల ఏ ప్రయోజనం లేదు. ఒక దశలో గాంధీని మించిన పాపులారిటీ, అన్నీ సరిగ్గా కుదిరితే స్వతంత్ర భారత మొట్టమొదటి ప్రధానిగా ప్రమాణం చేయాల్సిన మహానుభావుడి అదృశ్యం వెనుక డర్టీ పాలిటిక్స్ జరిగాయి. ప్రపంచంలోనే the great మిస్టరీస్లో ఒకటి సుభాష్ చంద్రబోస్ అదృశ్యం. మీరు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను అన్నాడు బోస్. ఆనాడు బోస్ నింపిన స్ఫూర్తితో భారతీయ యువత స్వతంత్రకాంక్షతో రగిలిపోయింది. ఆయన పూరించిన జై హింద్ శంఖారావాన్ని ఇప్పటికీ భరతమాత నినాదంగా ఉపయోగిస్తున్నాం. బ్రిటిష్ వారు మన దేశం విడిచి వెళ్లిపోవడానికి అసలైన కారణాల్లో సుభాష్ చంద్రబోస్ ఒకరని ఆనాటి బ్రిటన్ ప్రధాని అట్లీనే చెప్పారు. అంత గొప్ప సమరయోధుడు కనిపించకుండా పోతే ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు ఒక్క గౌరవప్రదమైన సమాచారాన్ని కూడా ప్రభుత్వాలు ఇవ్వలేకపోవడం ఆయనకు జరిగిన అతిపెద్ద అవమానం. ఆనాడు గాంధీ, నెహ్రూలను మించి భారతదేశ ప్రజలు సుభాష్ మీద హోప్స్ పెట్టుకున్నారు. అలాంటి గ్రేట్ వారియర్, ప్యాట్రియాట్ ఏమయ్యారు? ఆయన మరణం నిజమా, లేక ఆనాడు ఆయన యాక్సిడెంట్ను సృష్టించి బ్రిటిష్ కళ్ళు గప్పి రష్యా వెళ్లారా? ఇన్నాళ్లు మనం వింటున్న మిస్టరీలో నిజమెంత? ఇండియన్ హిస్టరీలో అతిపెద్ద మిస్టరీ సుభాష్ చంద్రబోస్ అదృశ్యం. ఇప్పటివరకు ఈ నేపథ్యంతోనే ఎన్నో సినిమాలు, పుస్తకాలు వచ్చాయి. అసలు 1945 ఆగస్టు 18న నిజంగా ఏం జరిగింది? ఆ తర్వాత ఏమైంది? ఇదే గ్రేట్ క్వశ్చన్. ఆ తేదీన బోస్ మరణించలేదు అని నమ్మేవారే ఎక్కువ. ముఖ్యంగా ఆ రోజున జపాన్ ఆధీనంలో ఉన్న తైహూ ఏరోడ్రోమ్లో విమాన ప్రమాదానికి సంబంధించి ఒక్క ఆధారం కూడా లేదని ముఖర్జీ కమిషన్ చెప్పింది. బోస్ మరణించినట్లు డెత్ సర్టిఫికేట్ లేదు. జపాన్లో బోసు సమాధి అని చూపించిన చోట మరణించింది ఇచిరో ఒకూరా అనే మరో వ్యక్తిదని డెత్ సర్టిఫికెట్లున్నాయి. ఆయన పార్థివ దేహం ఫోటో కూడా సరిగ్గా తీయలేదని, అతనో కాదో తెలియదని కూడా చెప్తుంటారు. అయినా అతనే బోసని, అక్కడి రెంకోజీ బౌద్ధ మఠంలో ఉన్నవి మన బోసు అస్థికలేనని అంటారు. అవి బోసు అస్థికలే అని మన ప్రభుత్వం నమ్మితే కనీసం ఆ అస్థికలైనా మన దేశానికి తీసుకురావచ్చు కదా. అది కూడా ఎందుకు జరగలేదన్న అనుమానం భారతీయులందరికీ ఉంది. ఈ అనుమానాల వల్లే బోసు ఆ ప్రమాదంలో మరణించలేదని చాలామంది ఇప్పటికీ నమ్ముతారు. ఆ విమాన ప్రమాద సమయంలో ప్రత్యక్ష సాక్షి బోస్కి అత్యంత నమ్మకస్తుల్లో ఒకరైన హబీబుర్ రెహమాన్. బోసు పార్థివ దేహానికి దహనం జరిగింది ఆగస్టు 20న అని కొందరికి, 22న అని మరికొందరికి ఆయన చెప్పాడు. ఇది చాలామందిని కన్ఫ్యూజన్లో పడేసింది. స్వతంత్ర భారత ప్రభుత్వ నేతగా నేతాజీని అప్పటి జపాన్ ప్రభుత్వం గుర్తించింది. ఆయన స్టేట్స్ మ్యాన్, ఆజాద్ హింద్ ఫౌజ్ ప్రభుత్వాధినేత. వివిఐపి మరణిస్తే జపాన్ ప్రభుత్వం వెంటనే అధికారిక ప్రకటన ఇవ్వాలి కదా, అలాంటిదేమీ జరగలేదు. bose ఆగస్టు 18న మరణించారని అనుకుంటే 5 రోజుల తర్వాత అంటే ఆగస్టు 23న జపాన్ రిపోర్టర్ల ద్వారా ఆ న్యూస్ అందింది. అలాంటి ఎన్నో అనుమానాల మధ్య అసలు యాక్సిడెంటే జరగలేదని, అమెరికన్ బ్రిటిష్ వారిని తప్పించుకునేందుకు బోసే ఈ కథను కల్పించారన్న ప్రచారమే ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. విచిత్రం ఏంటంటే సరిగ్గా ప్రమాదానికి ముందు సుభాష్ తన సహచరులకు ఈ సందేశాన్ని పంపారు. అది I'm writing to you on the eve of long journey by air and who knows an accident may not overtake me. 1945 August 17న అంటే బోసు అదృశ్యానికి ఒకరోజు ముందు అప్పటి జపాన్ నగరమైన సైగాన్లో తన మిత్రులకు సుభాష్ పంపిన సందేశమిది. సుదూర ప్రయాణానికి వెళుతున్నాను, దారిలో ఏ ప్రమాదం జరుగుతుందో ఎవరికి తెలుసు అన్నది ఆ సందేశం. అంటే ప్రమాదం జరుగుతుందని బోస్కి ముందే తెలుసా? అదే విషయాన్ని కోడ్ లాంగ్వేజ్లో చెప్పారా? 1945 August 18 accident Netaji great escape స్టోరీనా? అసలు స్టోరీ ఇప్పుడు చెప్పుకుందాం. ఈ స్టోరీ bose అదృశ్యంపై ఎంతోమంది రీసెర్చ్ చేసి రాసిన పుస్తకాల ఆధారంగా అందిస్తున్నాం. ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది. అందులో బోసు అమరులయ్యారు. కొంతమంది ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి వెళ్లి రీసెర్చ్ చేసి కన్ఫర్మ్ చేసిన విషయం ఇది. కానీ ఇది చాలామంది నమ్మకపోవచ్చు. బోసు మరణం నిజమే అయితే మరి యాక్సిడెంట్కి సంబంధించిన వివరాలేవి ఎందుకు లేవు అని అడుగుతారు. వివరాలు లేవు, ఎందుకంటే అప్పటి వరల్డ్ వార్లో జపాన్ లొంగిపోయింది. బాంబుల దాడుల్లో దేశం సర్వనాశనమైంది. సరెండర్ తర్వాత ఆ దేశం వణికింది. శత్రు దేశాలు ఏం శిక్షలు వేస్తాయో అన్న భయంతో ఎంతోమంది అధికారులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎప్పుడూ ఎవరి ముందు తలవంచని చరిత్ర జపాన్ చక్రవర్తిది. అలాంటి జపాన్ చక్రవర్తి హిరోహిటో కూడా గజగజ వణికి చివరికి లొంగుబాటు ప్రకటన చేసి అమెరికన్లకు దాసోహమన్నాడు.
ఇలాంటి సందర్భంలో బ్రిటిష్ వారి మోస్ట్ వాంటెడ్ శత్రువైన సుభాష్కి జపాన్ సాయం చేసిందని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అందుకే ఎవరికీ తెలియకుండా, అంటే జపాన్ రాజుకు కూడా తెలియకుండా నేతాజీని అభిమానించే కొందరు జపాన్ సైనిక అధికారులు బోసును పంపించే ఏర్పాట్లు చేశారు. అందుకే ఆ టేకాఫ్ గురించి ఎలాంటి ఆధారాలు లేకుండా చేశారు. ఆధారాలు లేకపోవడం ఇంటెన్షనల్లీ చేసిందే. బట్ అంతా సవ్యంగా జరుగుతోందనుకుంటే ప్రమాదం జరిగింది. అసలే ఈ ప్రయాణం ప్రోటోకాల్కి విరుద్ధం. పైగా అనుకోకుండా జరిగిన ఈ ఘటనలో మరణించింది సుభాష్ అని తెలిస్తే అమెరికా, బ్రిటిష్ సైన్యాలు ఏం చేస్తాయో అన్న భయంతో పేరు మార్చి ఇచిరో ఒకురా అనే జపాన్ సైనికుడి పేరు మీద అంత్యక్రియలు చేసి ఆ పేరుతోనే డెత్ సర్టిఫికేట్ తీసుకున్నట్లు అప్పటి రికార్డుల ప్రకారం తెలుస్తోంది. ఈ విషయాన్ని బోస్ ఘటనకు ఒకే ఒక్క సాక్షిగా ఉన్న రెహమాన్ కూడా చెప్పారు. ఇదే నిజమైతే మరి జపాన్లో రెంకోజీ ఆలయంలో సుభాష్ చంద్రబోస్ పేరు మీద ఉన్న అస్థికలనైనా మన దేశానికి తీసుకురావచ్చు కదా. ఎంతోమంది భారతీయ నేతలు ఆ ఆలయాన్ని దర్శించి నేతాజీకి నివాళులర్పించారు తప్ప ఆ అస్థికలను మన దేశానికి తీసుకురావాలన్న ప్రయత్నం ఒక్కరిలో కూడా కనిపించకపోవడం ఆశ్చర్యం. దానికి కారణం అస్థికలు తెస్తే బోసు అమరులయ్యారని ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. అందుకు బోసు అభిమానులు అంగీకరించారు. పోనీ netaji అదృశ్యానికి సంబంధించిన మిస్టరీని ఛేదించి ప్రభుత్వాలు నిజాలైనా చెప్పారా అంటే అదీ లేదు. ఇక్కడే బోస్ యాక్సిడెంట్ అబద్ధం అనే ప్రచారానికి బలం కలిగింది. బట్ మన అసలైన స్వతంత్ర పోరాట యోధుణ్ణి తీసుకెళ్లిపోయిన ఆ యాక్సిడెంట్ నిజమే అని కొందరు పరిశోధకులు చెప్తున్నారు. అప్పుడు జరిగిన కొన్ని ఇంటరాగేషన్లలో కూడా ఆ ఘటన గురించి తెలిసిన వారంతా ప్రమాదం నిజమేనని చెప్పారు. ముఖ్యంగా netaji చరిత్రను ఎన్నో కోణాల్లో సమీక్షించిన సీనియర్ జర్నలిస్ట్, చరిత్ర పరిశోధకులు ఎంవీఆర్ శాస్త్రి తన సుభాష్ చంద్రబోస్ పుస్తకంలోనూ యాక్సిడెంట్ జరగడం, బోసు మరణం నిజమేనని కంక్లూజన్ ఇచ్చారు. బ్రిటిష్ సర్కార్పై netaji యుద్ధం ప్రకటించిన రోజుల్లోనే ఆయన ఒక మాట అన్నారు. ఆ తెల్లదొరలు నన్ను ప్రాణాలతోనే కాదు, ప్రాణం పోయినా పట్టుకోలేరని పౌరుషంగా అన్నారు. ఆయన మాటే నిజమైంది. మరి netaji ఆ యాక్సిడెంట్లో అమరులయ్యారని ఎందుకు ప్రజలు నమ్మలేదు? ఎందుకంటే ఇలాంటివి అంతకు ముందు కూడా జరిగాయి. 1941లో నేతాజీని హౌస్ అరెస్ట్ చేస్తే తెల్లదొరలకే టోపీ పెట్టి గ్రేట్ ఎస్కేప్ అయ్యారు. అప్పుడు కూడా బోసుని బ్రిటిష్ వాళ్లేదో చేశారని ప్రజలు అనుకున్నారు. ఆ తర్వాత 1942 ఫిబ్రవరి 19న బెర్లిన్ నుంచి ఆజాద్ హింద్ రేడియోలో భారతీయులను ఉద్దేశించి netaji చేసిన ప్రసంగం బ్రిటిష్ని వణికించింది. బోస్ విమాన ప్రమాదంలో మరణించారని 1942లో BBC wrong news broadcast చేసింది. అప్పుడు కూడా బెర్లిన్ నుంచి netaji నేను బతికే ఉన్నానని మెసేజ్ ఇచ్చారు. ఇన్ని ఘటనలు ఉండడం వల్లే విమాన ప్రమాదంలో బోసు మరణించారంటే దేశం నమ్మలేదు. మళ్లీ ఏదో మెసేజ్ పంపిస్తారని ప్రజలు ఎదురుచూశారు.
కానీ ఈసారి మెసేజ్ రాలేదు. నిజంగా బోసు ఉండుంటే తాను ఉన్నానన్న మెసేజ్ ఖచ్చితంగా పంపేవారు. బోసు అదృశ్యాన్ని అప్పట్లో గాంధీ సహా ఏ నాయకుడూ నమ్మలేదు. గాంధీజీ అయితే బోసు మరణించలేదు, రష్యాలో ఉన్నాడని చెప్పి మళ్లీ ఆ మాటను సరిదిద్దుకున్నారు. గాంధీ అంతటి వారే అన్నారని ప్రజలు కూడా netaji మరణించలేదని అనుకున్నారు. యాక్సిడెంట్ జరగలేదు, అది అబద్ధం అన్న ప్రచారం అక్కడి నుంచే మొదలైంది. బోసు మిస్టరీతోనే ఎన్నో సినిమాలు, కథలు, పుస్తకాలు వచ్చాయి. బోసు రష్యాలో కనిపించాడని, లేదు సైబీరియాలో బంధించారని, చైనాలో ఉన్నాడని, లేదు లేదు మన దేశంలోనే gumnami baba విషయంలో ఉన్నాడని చాలా మిస్టరీలే పుట్టాయి. కానీ వీటిలో దేనికి సరైన లాజిక్ లేదు, రుజువు లేదు. బట్ ఆ స్టోరీలన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ బోస్ అదృశ్యం మిస్టరీలతోనే బెంగాలీలో గుమ్నామీ అనే సినిమా కూడా వచ్చింది. మరి ఇవన్నీ మిస్టరీలైతే అసలు స్టోరీ ఏంటి? యాక్సిడెంట్ ఒక నాటకం, బోసు తప్పించుకున్నాడు అనే యాంగిల్లోనే అందరూ ఆలోచించారు తప్ప యాక్సిడెంట్ ఒక కుట్ర కోణమైతే ఈ యాంగిల్లో పరిశోధన చేసిన వారు చాలా తక్కువ. బోస్ లాంటి వ్యక్తి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత భారత్కి ఒక అధినేతగా వస్తే బ్రిటిష్కి కంటి మీద కునుకు ఉండదు. అందుకే సాధ్యమైనంత త్వరగా ఆయన్ను తప్పించాలన్న ప్రయత్నాలు ఎప్పటికప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం చేసింది. 1941 నుంచి బ్రిటిష్ సర్కార్ నేతాజీపై దాడికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సబ్మెరైన్లో బోస్ జపాన్కి వెళ్లిన సాహసయాత్ర తెలిసే ఉంటుంది. ఆ సబ్మెరైన్పై కూడా దాడి చేసేందుకు బ్రిటిష్ గూఢచారులు ప్రయత్నించారు. అలా బోస్ కదలికలను ఎప్పటికప్పుడు సేకరించారు తెల్లదొరలు. ఇందుకు బోస్ టీంలోనే ఒక బ్లాక్ షిప్ ఉండేదంటారు. ఆ దేశద్రోహి వల్లే 1945 ఆగస్టు 17, 18 తేదీల్లో netaji ప్రయాణం వివరాలు బ్రిటిష్ సర్కార్కు తెలిసాయన్నది చాలామంది మాట. అంతవరకు బాగున్న విమానం తైపీకి రాగానే ఇంజిన్ సమస్య వచ్చింది. గాలిలోకి ఎగరగానే వెంటనే ఇంజిన్ పేలిపోయింది. దీని వెనుక పెద్ద కుట్రే ఉంది. ఎందుకంటే వరల్డ్ వార్లో అమెరికాను యుద్ధంలో దింపేందుకు జపాన్ పెరల్ హార్బర్పై దాడి చేసింది. ఆ దాడికి మాస్టర్ ప్లాన్ వేసిన వాడు జపనీస్ అడ్మిరల్ యయామోతో. దానికి రివెంజ్గా అమెరికన్ ఇంటెలిజెన్స్ 1943లో యయామోతో విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు కూల్చి చంపేసింది. సరిగ్గా అదే కుట్రను netaji కూడా అమలు చేశారన్నది చాలామంది అభిప్రాయం. ఎందుకంటే అంతటి బ్రిటిష్ని ఎదిరించి సైన్యాన్ని తయారు చేసి సింగపూర్, రంగూన్, అండమాన్స్ విజయాల్లో కీలక పాత్ర పోషించిన బోస్ని చూసి బ్రిటిష్ వణికిపోయింది. అతనికి జపాన్ లాంటి దేశాలు సహకరిస్తే బోసు రణతంత్రం ముందు బ్రిటిష్ తలవంచక తప్పదు. కుట్రలు చేయడం ఆనాటి బ్రిటిష్కి కొత్తేం కాదు. అలా విమానం ఇంజిన్ పనిచేయకుండా చేసే కుట్రకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అందుకేనేమో తమ ఆపరేషన్ కరెక్ట్గా జరిగిందో లేదో తెలుసుకునేందుకే ప్రమాదం విషయం తెలిసిన వెంటనే అప్పటి వైస్రాయి అలాగే మౌంట్ బాటన్లు ఇంటెలిజెన్స్ని పంపించి విషయాలు కనుక్కోమన్నారు. మౌంట్ బాటన్ జపాన్ వెళ్లిన వెంటనే ఆజాద్ హింద్కి సంబంధించిన స్మారక స్థూపాన్ని కూల్చమని ఆదేశాలిచ్చాడు. నేతాజీపై అంతటి శత్రుత్వం ఉండేది.
ఇవన్నీ చూస్తే netaji అదృశ్యం వెనుక కుట్ర ఉందన్నదే సరైన వాస్తవంగా కనిపిస్తుంది. ఎందుకంటే netaji గురించి అందరికన్నా బాగా తెలిసింది బ్రిటిష్కే. ఎప్పుడైతే కోరి వచ్చిన ఐసీఎస్ ఉద్యోగాన్ని bose ఎడంకాలుతో తన్ని వదిలేశాడో అప్పుడే బ్రిటిష్ ఈగో దెబ్బతింది. ఆనాడే బోస్ని డేంజరస్ మ్యాన్గా బ్రిటిష్ అధికారులు ప్రచారం చేశారు. ఆనాటి నుంచి సుభాష్ మీద బ్రిటిష్ సర్కార్ గూఢచర్యం చేస్తూనే ఉంది. దాని ఫలితమే 1924లో, అంటే బోస్కి 27 ఏళ్ల వయసున్నప్పుడే తప్పుడు కేసులు బనాయించి మాండలే జైల్లో పడేసి నరకం చూపించారు తెల్లదొరలు. ఆయన ఆరోగ్యాన్ని పూర్తిగా చెడగొట్టారు. వైద్యం వంకతో యూరప్ తీసుకెళ్లి 3 ఏళ్లు బంధించారు. అలా చాలా కాలం ఓపిక పట్టిన netaji 1940లో బ్రిటిష్ వారికి చుక్కలు చూపించారు. గృహ నిర్బంధం నుంచి తప్పించుకునేందుకు గ్రేట్ ఎస్కేప్ అయ్యారు. ఆయన్ని వెతికి పట్టుకోవడానికి యుద్ధ విమానాలను కూడా పంపించిన బ్రిటిష్ సర్కార్ bose కనిపిస్తే చంపేయమనే ఆదేశాలిచ్చింది. అయినా సముద్రాలు దాటి వెళ్లి ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించాడు. విదేశాల నుంచే బ్రిటిష్పై యుద్ధం ప్రకటించాడు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారిని ఎక్కువ భయపెట్టింది సుభాష్ చంద్రబోసే. ఇందులో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. అలా బోసుకి 25 ఏళ్ల వయసున్నప్పటి నుంచే బ్రిటిష్ వారికి నేతాజీపై ప్రత్యేకమైన పగ ఉంది. ఎప్పుడు అతన్ని మట్టు పెడదామా అని చూశారు. ఎందుకంటే బ్రిటిష్ సైన్యంలో దేశం కోసం పోరాడాలి అన్న స్ఫూర్తిని నింపింది సుభాషే. netaji వల్లే 1947 నాటికి బ్రిటిష్ సైన్య వ్యవస్థ పునాదులు కదిలిపోయాయి. ఆ విషయాన్ని ఆనాటి బ్రిటన్ ప్రధాని అట్లీనే చెప్పారు. 1947 నాటికి బ్రిటన్ ప్రధాని అట్లీ, అతను 1956లో భారత పర్యటనకు వచ్చారు. అప్పటి బెంగాల్ రాష్ట్రం యాక్టింగ్ గవర్నర్ ఫణిభూషణ్ చక్రవర్తి. ఆయన అట్లీని కొన్ని విషయాలు సూటిగా అడిగారు. అవేంటంటే, 1947 నాటికి అంత ఉధృతంగా ఉద్యమాలేవీ లేనప్పుడు భారత్కి స్వతంత్రం ఇవ్వాల్సినంత అవసరం మీకెందుకు వచ్చింది అని అట్లీని ఆయన అడిగారు. బదులుగా ఆయన చెప్పిన ముఖ్యమైన సమాధానాల్లో ఒకటి సుభాష్ చంద్రబోస్. bose వల్ల యుద్ధం చేయొచ్చన్న ధైర్యం ప్రజల్లోనూ భారత సైనికుల్లోనూ వచ్చేసింది. అంతేకాదు, స్వతంత్రం అనే భావనను bose నింపేశాడు. bose వల్ల అప్పటి భారత సైనిక నౌకాదళాల పునాదులు దెబ్బతిన్నాయి. అంటే భారతీయ సైనికులు బ్రిటిష్ వారికి కోఆపరేట్ చేసే పరిస్థితులు పూర్తిగా తగ్గిపోయాయి. భారతీయ సైనికులు బ్రిటిష్ అధికారుల మాట వినే పరిస్థితి అదుపు తప్పుతోంది. అందుకే బ్రిటిష్ జెండా దిగక తప్పలేదు అని అట్లీ అన్నారు. మరో ప్రశ్న కూడా అట్లీని అడిగారు. ఇండియా నుంచి నిష్క్రమించాలన్న నిర్ణయాల వెనుక గాంధీ కార్యకలాపాల ప్రభావం ఎంత అని అడిగారు. అందుకు అట్లీ ఒక నవ్వు నవ్వి చాలా అంటే చాలా తక్కువ అన్నారు. ఈ వివరాలన్నీ ఆర్సి మజుందార్ రాసిన హిస్టరీ ఆఫ్ ఫ్రీడమ్ మూవ్మెంట్లో ఉన్నాయి. అది అసలు విషయం. bose ఉన్నా లేకున్నా ప్రజల్లో యుద్ధ స్ఫూర్తిని నింపేశారు. అప్పటికే బ్రిటిష్ అధికారులపై సైన్యం తిరుగుబాటు నెమ్మదిగా మొదలైంది. 1857 లాంటి తిరుగుబాటు మళ్లీ వస్తే తట్టుకునే సీన్ 1947 నాటికి బ్రిటిష్కు లేదు. అందుకే ఇక పెట్టే బేడా సర్దుకోక తప్పలేదు. That is netaji.
భారత స్వతంత్ర సంగ్రామంలో అసలైన హీరో netaji. ఆయన వల్లే బ్రిటిష్ సర్కారులో వణుకు మొదలైంది. ప్రతి భారతీయుడిలో బ్రిటిష్ ప్రభుత్వంపై యుద్ధం చేయాలన్న నినాదాన్ని నింపి ప్రతి భారతీయుణ్ణి సైనికుణ్ణి చేశారు. భారతీయులంతా సైనికులై తిరగబడితే తమకు పుట్టగతులుండవని భయపడి బ్రిటిష్ వారు దేశాన్ని వదిలి వెళ్లారు. ఇది అసలైన చరిత్ర. ఈ చరిత్రను లిఖించింది subhash chandra bose, మన netaji.